అరే గింత టైం అవుతుంది, దగ్గర దగ్గర 11 దాటుతుంది, వీళ్ళు ఇంకా అత్తలేరేంది పని చేసేటోళ్ళు? మరి గింత అద్మానం ఉంటారా? గిప్పటిదాకా ఇంకా ఇంటికాడనే ఉంటారా? అరే వాళ్ళైతే రాని, వాళ్ళ సంగతి చెప్తా. అబ్బా గిప్పుడా అచ్చుడు? ఆ జ్యోతి, ఓ గీత, గింత టైం అవుతుంది, గిప్పటిదాకా ఇంటికాడ నుంచి కదలలేరా?
అయ్యో గట్ల కాదు మల్లయ్య తాత, ఇంటికాడ బాగా పనుండే, ఇల్లాకులు ఊడిసి అలిపి అల్లి ముగ్గేసి వచ్చే వరకు లేట్ అయింది ఇక.
అవును మల్లయ్య తాత, ఇలా సోమవారం కదా, అలిపి అల్లి ముగ్గేసే వరకు లేట్ అయింది. అబ్బాబ్బా మీరు చిన్న ఆడోళ్ళు కాదు, మీరు లేసుడే అసలు 10:30కో 11ంటికో లేచి ఉంటారు, అప్పుడు పని చేసుకొని వచ్చి ఉంటారు వీడికి.
అరే గట్ల కాదు మల్లయ్య తాత, రాత్రి సీరియల్ చూసినాం, సీరియల్ చూసి పండుకునే వరకు లేట్ అయింది, ఇక 12 కొట్టింది, ఇక అందుకే పొద్దుగాల లేచే వరకు లేట్ అయింది. ఇక నువ్వు పనికి పిలిచినావు కదా అని ఇక ఇటు వచ్చినాం ఇక.
అవును మల్లయ్య తాత. మళ్ళా వట్టి చేతులతోనే ఊపుకుంటా అత్తిరి. ఆ చేతులు ఒక కొడలు లేకపాయే, ఒక కురుపే లేకపాయే, ఏం పని చేద్దామని వచ్చిండు మీరు అసలు ఈడికి? నేను ఎందుకు పిలిచిన మిమ్మల్ని? పత్తిలా గడ్డి ఉంది, గడ్డి కలవాలా అని పిలిచిన, మీరేమో వట్టి చేతులతోనే వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దామని వచ్చింది అసలు? పోనీ లేట్ వచ్చిండ్రు, అది కాదు మళ్ళీ కురుపెలు కోడళ్ళు కూడా తెచ్చుకోలేరు, ఏం చేద్దామని వచ్చింది ఇప్పుడు నాకు చెప్పుండి. మల్లయ్య తాత బాగా మాట్లాడుతున్నావు, ఊపుకుంటూ వచ్చిండు అది కనబడుతుంది. అరే నువ్వే కదా మమ్మల్ని పనికి పిలిచినావు, ఏదో వచ్చినాం మర్చిపోయినాం కొడళ్ళు, అయితే అట్లా అంటావా?
అవు మల్లయ్య తాత గట్ల మాట్లాడుతున్నావేంది, ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో అదే మాట్లాడతావా? ఏదో పెద్ద మనిషి, మా వయసులో పెద్దోని అని ఏదో చూస్తున్నా, లేకపోతే నిన్ను మలిసి మలిసి చంపేటోళ్ళం ఏమనుకుంటున్నావేమో.
బాగానే కోపం వస్తుంది కానీ పనికి లేట్ వచ్చింది పోయింది, ఇంకా నన్నే మలిసి కొడతారా మీరు? అంత దమ్ముందా మీకు? అరే ఏదో ఒక అర్ధ గంట లేట్ అయిందని ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తున్నావేంది? ఏందేంది అసలు మీకు టైం ఎంత అవుతుందో తెలుసా? ఇప్పుడు 12 కొడుతుంది. ఇప్పుడు పనికొచ్చి ఏం పని చేస్తారు మీరు? ఇంకా మళ్ళా మొత్తం కైకిలు కావాలంటారు ఇక.
అరే నీకు ఇస్తున్నావా కైకిలి? పని చేస్తున్నాం కదా మేము, పని చేస్తున్నాం కాబట్టి ఇస్తున్నావు.
అరే నువ్వేం పని చేస్తావు అసలు? నీ చేతిలో ఏముంది? ఒక కురుపే లేదు, ఒక కుడలు లేదు, ఏం చేద్దామని వచ్చినావు అసలు నువ్వు?
అరే మల్లయ్య తాత నువ్వే కదా పత్తిలో గడ్డి బాగా అయింది కలవాలని వేసినావు, అందుకే వచ్చినాం. రాంగ రాంగ మతి మరుపులా కొడలి మర్చిపోయినా.
కురుపే కురుపే మర్చిపోయినావు, కొడలి కాదు. ఏదో ఒకటి మర్చిపోయినాం. ఇప్పుడు ఏంది? మీరు లేట్ వచ్చింది పోయింది, ఇంకా నా మీదకే గై గైమని లేస్తాన్లు. మీ తోటోళ్ళు ఇవుడు అక్కడ ఇద్దరు పాపం పొద్దుగాల వచ్చిండ్రు పనాడ వచ్చి పని చేస్తాన్లు. యోగిన ఇవుడు గొడ్లను తీసుకొని వచ్చిండు, మంచిగా కలుస్తాండు. మీరేమో ఇప్పుడు అత్తిరి, ఇంకా నా మీదకే లేవబడతిరి లొల్లికి. అట్లనే నిలబడి ఊతారా మరి చేతులతో ఇంత గడ్డ అంతా వీక్తారా?
అరే వచ్చిందే పని చేస్తాందుకు గడ్డి వీకపోతే ఏం పీకుతాం? పోరే పీకే గడ్డి, వచ్చినానికి కింద పని చేసుకుని పోదా.
సరే అక్క. అమ్మ ముసలోడు బాగా హుషారున్నాడు. ఓ పెద్ద పెళ్లికైనట్టు పెద్ద కొత్త కొత్త బాటలు వేసుకొని వచ్చిండ్రు. ఈ మోకాలు మాడ. ఈ ముసలోడు బాగానే మాట్లాడుతుండక్క.
సరే పీకే, వచ్చినందుకు ఇంత పని చేసుకొని పోదాం. ఆవింత ఈవింత ఇంత వీగినట్టు ఇయ్యి, అట్లా టైం అయిపోతుంది. 12 అవుతుంది ఇప్పుడు, ఇంకొక 4-5 గంటలు అయితే అయిపోతుంది, 6 అవుతుంది, వెళ్ళిపోదాం ఇంటికి.
ఆ పీకుతున్నా అట్లనే నోట్ల నోట్ల మాట్లాడుకుంటున్నా, ఏంది ఇది లెక్క?
అరే పీకుతున్నాం మల్లయ్య తాత, కనబడతలేదా? ఇలా పని చేస్తున్నాం.
కాదు, అసలు మీరు పెళ్లి కోదామని వచ్చిండ్లా, పేరంటానికి పోదామని వచ్చిండ్లా? ఆ బట్టలేంది? ఆ బట్టలతో మీరు పని చేస్తారు అసలు? అరే, చెయ్యనే పడుతుంది కదా, మల్లయ్య తాత, మళ్ళా మళ్ళా ఒరెత్తావు నువ్వు. నువ్వు అటు, మేము పని చేసుకుంటాం. పోతా పోతా తీ, మంచిగా మంచిగా మునుం బట్టి మంచిగా వీకుండి గడ్డ అంతా.
ముసలోడు ఎటో వేయిండు, పోయి ఆడ చెట్టు కింద ఎన్నో వండుకుంటాడు ఇక.
ఆ, అవునక్క, అప్పటిదాకా మనం ఇట్లనే పని చేసినట్టు యాక్టింగ్ చేద్దాం.
ఆ, అవునే చెల్లె, ఆ ముసలోడు మనని చూస్తే మళ్ళీ బగ్గుమంటాడు. ఏదో ఒకటి ఇట్లా చేసినట్టు యాక్టింగ్ చేద్దాం. నువ్వు అంటే పొద్దు ఇంటికి పోతే అయిపోతుంది ఇక, మంచిగా మన కైకిలి మనకు వస్తుంది.
సరే అని ఇంకక్కడ అక్క మనల్ని చూస్తుంది. ముసలోడికి ఏమైనా చెప్తావా ఏంది మరి?
ఆ, అందుకే పని చేసినట్టు యాక్టింగ్ చేసేలే. అబ్బాయి మల్లయ్య తాత బగ్గ మాట్లాడతాడు. వేరే వాళ్ళకు పనికోతే ఏం కాదు కానీ అసలు ఈ మల్లయ్య తాతకు పనికొస్తే కష్టమే, పని చేసేదాకా వదిలిపెట్టడు అస్సలు.
కానీ మన గురించి తెలుసా అక్క, మనం పని చేసినట్టు యాక్టింగ్ చేస్తాం, ఎవరికి అనుమానం రాదు. ఇట్లనే ముచ్చట్లు పెడతారా మరి? పని చేసేది ఏమన్నా ఉందా?
అబ్బా, ముసలోడు వచ్చింది.
ఈ ముసలోని ముఖం వలగా రానే వచ్చింది అక్క. మల్లయ్య తాత, పని చేస్తున్నాగా మల్లయ్య తాత, ఇది పద్ధతి కాదు మల్లయ్య తాత, నువ్వు మమ్మల్ని ఇట్లా అనుడు.
అవును మల్లయ్య తాత, పని చేయనే పడుతుంది కదా.
మీ బొంద పని చేస్తుండే, మీ పని చేసే ముఖాలేనా అసలు? అంగవాడి ముచ్చట్లు పెడతాను, ఇల్లు మళ్ళీ ముచ్చట్లు పెట్టేటోళ్ళు మీరిద్దరు. అసలు మిమ్మల్ని పనికి పిలిచేది కాదు కానీ మా ముసలి పని చేస్తారనంటే నేను పిలిచిన మిమ్మల్ని. కానీ మీ భాగవతాలు ఇప్పుడు అర్థమైంది. ఎల్లుండి మీరు ఇక్కడ నుంచి ఎల్లుండి, మీకు ఒక్క రూపాయి కూడా కైకిలు కట్టియా, ఎల్లుండి నుంచి.
అయ్యో మల్లయ్య తాత, గట్లానే ఆడుతుంది, మేము వెళ్ళిపోతే ఎట్లా? ఈడ పనంతో చేస్తారు. ఇప్పుడు చేస్తాం మల్లయ్య తాత, ఇప్పుడు పక్క పని మంచిగానే చేస్తాం మల్లయ్య తాత.
అవును మల్లయ్య తాత, మేము మంచిగానే పని చేస్తాం మల్లయ్య తాత, మమ్మల్ని వెళ్ళిపోకు అనకు, ఎందుకంటే మళ్ళీ పైసలు అవసరం ఉంది మాకు. మీ పని చేసే ముఖాలు కాదు, మీరు నుంచి నడుకుతారా లేకపోతే బరిగా పట్టమంటారా? ఇంటికి పోయి ముచ్చట్లు పెట్టుకోండి, ఆడకట్ల పొంట తిరుక్కుంటా. మీకు పని శాత కాదు, ఏం శాత కాదు, నడుండి ఈ నుంచి.
ఓ చెల్లి, గట్ల మాట్లాడతాడేంది ఈ తాత?
ఆవేంది ఈ మల్లయ్య తాత గింత ఘోరంగా ఉన్నాడు? పని చేయనే పడితే మీ పని చెప్తలేమని అంటాడేంది? బాగానే కనిపెడతాడు అసలు, ముసలోడు బాగా హుషారున్నాడు.
అంటే నేను ఇట్లా పని చేసినట్టు యాక్టింగ్ చేసి మంచిగా సాయంత్రంకు పైసలు పట్టుకొని పోదాం అనుకున్నా కానీ ఈ ముసలోడు బాగా హుషారున్నాడు, కనిపెట్టిండు మనకు పని శాత కాదని.
అవునక్క, ఇప్పుడు ఎట్లక్క మరి? ఇవాళ పని కాడవేనట్టేనా అయ్యా? మీరు ఈ నుంచి నడతారా, ఇట్లనే గుసగుసలు పెట్టుకుంటుంటారా? బరియ పట్టిందంటే పొల్లు పొల్లు జోపుతా ఇద్దరిని, ఏమనుకుంటుండ్రో ఏమో.
ఓ పోరి పాయ్, బరిగా పడతాడట.
అబ్బా, చిన్న ఆడోళ్ళు కాదిల్లు, పని దొంగోళ్ళు, పని దొంగలిల్లు.